కాకినాడ జిల్లా జగ్గంపేటలో పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా గండిపల్లి మండలం తాళ్లూరు గ్రామంలో చినజీయర్ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన పార్టీ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో తొలుత ఆలయ మెట్లను శుభ్రపరిచారు. పవన్ కళ్యాణ్ దీక్ష ప్రారంభించిన దీక్షలో తాము ఉన్నామని, హిందువులను అందరినీ గత ప్రభుత్వం తప్పుదోవ పట్టించారని రమేష్ ఆరోపించారు.
దేవుడు మనకి భక్తుడు దేవుడి దగ్గర డైరెక్ట్గా దేవుడిని చూడలేడు కాబట్టి ఆ ప్రసాదాన్నే దైవ స్వరూపంగా తీసుకుని ప్రసాదమే ముఖ్యమైనది. కాబట్టి ఈరోజు మన దేశంలోనే అతిపెద్ద దేవస్థానం అయిన తిరుపతి, ప్రపంచంలోనే హిందువుల మనోభావాలకి చిహ్నంగా ఉండే తిరుపతిలో ఇలాంటి తప్పిదం జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇలాంటి తప్పు జరిగింది కాబట్టి ఆయన దీన్ని ఆ తప్పుని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పి దీక్ష దిగడం జరిగింది. ఎందుకు చేస్తున్నారు?